ICC లో చాలా రోజుల తర్వాత పూర్తి స్థాయిలో బీసీసీఐ హవా మొదలవుతోంది. నిజానికి ప్రపంచ క్రికెట్లో అటు ఆటలోనూ ఇటు ఆదాయంలోనూ భారత్ది ప్రత్యేక స్థానం. అత్యంత ధనిక బోర్డుగా, తిరుగులేని ఫ్యాన్ ఫాలోయింగ్ తో ICC కి అత్యధిక ఆదాయం అందించే దేశంగా భారత్కు పేరుంది. గతంలో జగ్మోహన్ దాల్మియా, శరద్ పవార్, శశాంక్ మనోహర్, శ్రీనివాసన్ ICC లో చక్రం తిప్పారు. ఇప్పుడు మరోసారి ఆ అవకాశం బీసీసీఐ సెక్రటరీ Jai Shah కు దక్కింది. ముప్పై ఐదేళ్ల ICC బాస్గా ఎన్నికై రికార్డు సృష్టించిన Jai Shah ఎంట్రీతో పాక్ క్రికెట్ బోర్డు ఓవర్ యాక్షన్ కు చెక్ పడనుంది. ఛాంపియన్స్ ట్రోఫీ ఆతిథ్యం పేరుతో పాకిస్తాన్ క్రికెట్ బోర్డు తోకజాడిస్తోంది. టోర్నీలో ఆడుతున్న ఎనిమిది జట్లలో ఏడు పాక్కు వెళ్లేందుకు దాదాపు అంగీకరించినా భారత్ మాత్రం నో చెప్పింది. పాకిస్తాన్కు వెళ్లేది లేదని ICC కి తేల్చి చెప్పేసింది. తమ మ్యాచ్లు హైబ్రిడ్ మోడల్ విధానంలో తటస్థ వేదికలో నిర్వహించాలని కూడా విజ్ఞప్తి చేసింది. అయితే పాక్ క్రికెట్ బోర్డు మాత్రం దీనిని ఒప్పుకోకూడదని భావిస్తోంది. ఈ నేపథ్యంలో పాక్ క్రికెట్ బోర్డు అత్యుత్సాహానికి ICC చైర్మన్ హోదాలో Jai Shah చెక్ పెట్టడం ఖాయంగా కనిపిస్తోంది. దీంతో భారత్ ఛాంపియన్స్ ట్రోఫీ మ్యాచ్లను తటస్థ వేదికలకు మారడం ఖాయమైనట్టే. ఎందుకంటే హైబ్రిడ్ మోడల్లో ఈ మెగా టోర్నీ నిర్వహించడం తప్పిస్తే పాక్కు మరో మార్గం లేదు. ఒకవేళ భారత్ టోర్నీ నుంచి వైదొలిగితే అది ఆతిథ్య జట్టుకే కాదు, ICC కూడా భారీ నష్టాన్ని మిగులుస్తుంది. అందుకే గతంలో ఆసియా కప్ తరహాలోనే హైబ్రిడ్ మోడల్లో ఛాంపియన్స్ ట్రోఫీ నిర్వహించే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. దీనిపై అధికారిక ప్రకటన రావడానికి కొంచెం సమయం పట్టొచ్చు.